Vijay Kumar D S P, anti corruption bureau, Karimnagar. అయితే ఈరోజు ఆ, మన కరీంనగర్ జిల్లాలో ఒక రేడ్ అయింది. చల్లూరు మండలం, చల్లూరు విలే చల్లూరు విలేజ్, వీణవంక మండల్. ఇక్కడ పంచాయతీ సెక్రటరీ గారు గ్రేడ్ వన్ శ్రీ కుంభం నాగరాజు గారు పంచాయతీ సెక్రటరీ. వీరు ఒక హౌస్ కన్స్ట్రక్షన్లో హౌస్ కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్టెడ్ హౌస్లో హౌస్ నంబర్ ఇవ్వడం కోసము ట్వంటీ థౌజండ్ డిమాండ్ చేశారు. ఆ డిమాండ్ చేసిన దానికోసము ఆ, మేము వచ్చి రేడ్ చేశాము. దాని మీద twenty thousand printed amount red హ్యాండెడ్గా ట్వంటీ థౌజండ్ తీసుకుంటూ మన చేతికి చిక్కారు. వారిని అరెస్ట్ చేసి ఈరోజు జైలుకి రిమాండ్ చేయబడింది.
ఎస్సీ కోట
ఏమండి, పట్టించిన వాళ్ళ పేరు చెప్పమండి, మేము పేరు చెప్పము.
పట్టించిన పేరు సార్. ఆ, కాదు అసంపూర్తి అది వార్త అసంపూర్తిగా ఉంటుంది కదా సార్. చెప్పాలి కదా, చెప్పాలి.
కాదు, చెప్పరు చెప్పరు అలా అడగండి, చెప్పము.
చెప్పకపోతే ఎలా కదా సార్? చెప్పాలి కదా సార్. అంత అంతటా సార్ చెప్పాలి కదా సార్.
సార్ చెప్పాలి కదా సార్, చెప్పాలి కదా సార్. మరి లేదంటే ఇక్కడ
చెప్పకుండా ఎవరైనా
లేదండి,
ఇన్కంప్లీట్ అవుతుంది కదా సార్.
ఎట్లా పట్టుకుంటాను ఎట్లా చేస్తాను?
మీ బ్యూరోని అడగండి, మీ బ్యూరోని అడగండి.
ఉమ్.
మేము మేము నా ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, ఎవరైనా కంప్లైంట్ ఇస్తే వారి వివరాలు గోప్యంగా ఉంచుతాము అని మేము చెప్తాము.
ఆ. ఉమ్.
మేము ఎవరి వివరాలు ఇవ్వము, ఎందుకంటే వాళ్ళ సెక్యూరిటీ మాకు ఇంపార్టెంట్. ఓకేనండి.
ఓకే ఓకే రైట్. ఎంత తీసుకుంటానని చెప్పలేదు కదా.
మీ చేతుల్లో ఉందండి. ఎవరైనా లంచాల కోసం గవర్నమెంట్ ఆఫీస్లో గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎవరైనా కూడా మీరు ఇచ్చే మీరు ఇచ్చే ట్యాక్సెస్, మీరు మీరు పే చేసే ప్రతి మీరు చాయ్ పైసలు, మీరు బిస్కెట్లు చాక్లెట్లు కొనుక్కునే పైసలు కూడా అందులోంచి ట్యాక్స్ కన్స్ట్ర మా మా జీతం కోసం వస్తాయి. మేమందరం గవర్నమెంట్ సర్వెంట్సే, గవర్నమెంట్ అఫీషియల్స్ కాదు. We are all government servants. Government జీతం తీసుకునే ప్రతి ఒక్కరూ కూడా గవర్నమెంట్ సర్వెంట్ కిందనే జమ కడతారు. అందువల్ల దయచేసి ఎవరైనా మీ పనులు, మీ గవర్నమెంట్ పనులు చేయడం కోసము లంచం అడిగితే ఇమీడియట్గా one zero six four toll free number one zero six ఫోర్కి కాంటాక్ట్ చేయండి. మేము మీ అందుబాటులోకి వస్తాము. మీ వివరాలు గోప్యంగా ఉంచుతాము మరియు మీకు సహాయం చేస్తాము. Thank you. మా.